నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం రోహిణి నక్షత్రంలో ఆల్రెడీ 2 పార్ట్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పార్ట్ 3లో మనం వచ్చేసి మనకి ఇప్పుడు ఒక్కో నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి కదా. మరి ఈ ఒక్కొక్క పాదంలో ఏ పాదం వారికి ఏ రంగంలో వెళ్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అన్న విషయాన్ని తెలియజేస్తూనే వాళ్ళకి కలిసి వచ్చే సంవత్సరాలు ఏవి, గండాలు వచ్చే సంవత్సరాలు ఏవి అన్న విషయాలను కూడా తెలియజేస్తారా?
వసుంధర గారు, మనం ఒక అదృష్టం అనమాట ఈ 27 నక్షత్రాల గురించి మనం మాట్లాడుకోవటం, వాటి గురించి చెప్పుకోవటం. అందులో మహర్షులు నిగూఢమైన రహస్యాలు చాలా చెప్పారు. చాలా మందికి తెలవదండి. నక్షత్రం అనగానే వీళ్ళు ఎత్తుగా ఉంటారు, పొడవుగా ఉంటారు, పొట్టిగా ఉంటారు, ఇది తింటారు, ఇది చెప్పేస్తారు. కానీ వాళ్ళ యొక్క కోర్ పర్పస్ ఎక్కడ డిస్కస్ చేసుకోరు. అవి మహర్షులు ఇచ్చిన ఆ సాంస్క్రిట్ ఆ శ్లోకాల మీద కరెక్ట్గా ఐడియా ఉండి వాళ్ళతో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అయిన అనుభవంతో ఉన్న మాత్రమే అది అవుతుందన్నమాట. ఇందులో మనం చెప్పుకోబోయే సిరీస్లో చాలా డీప్గా 4-5 రకాల యాన్షియంట్ స్క్రిప్చర్స్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనుభవంతో ఇంటరాక్షన్ అయిన దాని గురించి తెలుసుకొని దాన్ని మనకి వ్యూవర్స్ కోసం చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే ఈ రోహిణీ నక్షత్రం అనగానే వైబ్రాంట్, తర్వాత ఎడ్ల బండితో పోలుస్తారనమాట. అంటే మనం ఇప్పటిదాకా కష్టపడిన ఈ అవుట్పుట్ అంతా కలిపేసి ఒక పెద్ద పర్పస్ గురించి ఇంకా చేసుకోవడానికి కూడగట్టుకొని ముందుకెళ్ళటానికి కావాల్సిన శక్తి సామర్థ్యం అంతా రోహిణి నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. రోహిణి అంటే ఎప్పటికీ నిలిచి ఉండేది, ఎప్పటికీ ఎదుగుతూ ఉండేది, ఎప్పటికీ గ్రో అయ్యే ఉండేది. కాబట్టి ఈ నక్షత్రం రోహిణి అని అంటారు. మీరు అడిగిన విధంగా నక్షత్రం పాదం వైజ్ కనుక చూసుకుంటే వాళ్ళకి కలిసి వచ్చే ప్రొఫెషన్స్ ఏంటి? ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి చంద్రుని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత శుక్రుని యొక్క ప్రభావం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు శుభగ్రహాలు అని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి ఫస్ట్ పాదంలో పుట్టిన వాళ్ళకి కనుక బెస్ట్ ప్రొఫెషన్ కనుక చూసుకుంటే వీళ్ళకి మిల్క్ రిలేటెడ్ ప్రొడక్ట్స్, పెరుగు, డైరీ, టోటల్గా డైరీ రిలేటెడ్ ప్రొడక్ట్స్ సంబంధించి వాటిని అమ్మటం, కొనటం, వీటికి సంబంధించిన వాళ్ళు చాలా బాగా కలిసి వస్తుంది. అలానే పెర్ఫ్యూమ్స్, తర్వాత సుగంధ ద్రవ్యాలు అంటారు కానీ వీటి వల్ల కానీ చాలా బాగా కలిసి వచ్చేది. మూడోది ఉపాధికి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ కానీ అవన్నీ, తర్వాత ఓడలకు సంబంధించి, నెక్స్ట్ మనం కనుక చూసుకుంటే వాళ్ళకి షిప్పింగ్, షిప్ హ్యాట్స్ అన్నిటి వల్ల బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా నావికా దళాల్లో పనిచేసే ఉద్యోగస్తులకి, తర్వాత భోజన హోటల్స్, తర్వాత షుగర్, తర్వాత బార్ అండ్ రెస్టారెంట్లు, తర్వాత లాడ్జిని నడపటం కానివ్వండి, తర్వాత పర్ల్, వీటికి సంబంధించిన విషయాల్లో, ఇంకా కెమికల్స్, వీటన్నిటికి సంబంధించిన విషయాలు కనుక చూసుకుంటే ఫస్ట్ పాదం వాళ్ళకి చాలా కలిసి వచ్చే ప్రొఫెషన్స్. వీళ్ళు ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ వాళ్ళు అందులోనే అసోసియేట్ అయి ఉంటారు. వీళ్ళని ఎలా డిస్కస్ చేయాలంటే, నాకు తెలిసిన ఒక అతను రోహిణి నక్షత్రం, వాళ్ళు సాఫ్ట్వేర్లో చేస్తున్నారు. తర్వాత నేను అడిగాను, సాఫ్ట్వేర్ ఓకే కరెక్టే, బట్ ఏ ఇండస్ట్రీలో? వాళ్ళు అమెజాన్లో చేస్తున్నామని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు ఫుడ్ సంబంధించిన విషయాలు అనమాట.
ఈ వీటికి సంబంధించిన అమ్మకము, బయ్యింగ్ అండ్ సెల్లింగ్ సంబంధించిన విషయాల్లో ఎందులో ఉన్నా కానీ బట్ ఆ సరౌండెడ్ ఇండస్ట్రీస్లో ఎక్కువ కలిసి ఉంటారనేది నేను ప్రాక్టికల్గా చాలా మందికి చూస్తున్నాను అనమాట. ఇంక్లూడింగ్ సాఫ్ట్వేర్లు కూడా, సాఫ్ట్వేర్ కూడా డొమైన్ కూడా మళ్ళీ సేల్స్ అండ్ బయింగ్స్లోనే ఎక్కువ ఉండేవాళ్ళని నేను చూస్తున్నాను అనమాట. ఆ తర్వాత రెండో పాదం కనుక చూసుకుంటే వీళ్ళకి ప్లాస్టిక్ వస్తువుకి సంబంధించిన విషయాల మీద బాగా కలిసి వస్తూ ఉంటుంది. తర్వాత డైయింగ్, తర్వాత కలరింగ్, తర్వాత అవి చేసేది, తర్వాత లెదర్ రిలేటెడ్ ఇండస్ట్రీస్, తర్వాత హ్యాండ్తో చేసే ఒక సంబంధించిన వస్తువులు, ఫిషరీస్కి సంబంధించి, లేదంటే వీళ్ళు కొంతమంది <clears throat> జడ్జికి రిలేటెడ్, బేకరీ ఐటమ్స్, తర్వాత రాజకీయ రంగాల్లో కూడా చాలా ఎక్కువ మంది ఈ పాదం వాళ్ళు ఉంటారు. సెకండ్ పాదం వాళ్ళు చాలా మంచి నోబుల్ గొప్ప పొజిషన్లో ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. ఫార్మాస్యూటికల్ చేయటం కానివ్వండి, ఫిషరీస్, ఏజెన్సీస్, తర్వాత హార్బర్లో ఉండే ఉద్యోగాలు చేయటం, వీటికి సంబంధించిన విషయాల్లో సెకండ్ ప్రొఫెషన్, సెకండ్ పాదం వాళ్ళు ఎక్కువ ఉంటారు. అదే మూడో పాదం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి బెస్ట్ ప్రొఫెషన్ వచ్చినప్పటికి పెట్రోల్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అమ్మటం కానీ కొనటం కానివ్వండి, తర్వాత ఐస్ క్రీమ్ షాపులు కానివ్వండి, లేదంటే కలరింగ్, తర్వాత వచ్చేసి తర్వాత నర్సింగ్, హాస్పిటల్స్, తర్వాత వాటి రిలేటెడ్ ప్రొఫెషన్స్ కానివ్వండి, తర్వాత ఆయిల్స్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్ కానివ్వండి, తర్వాత వివాహానికి సంబంధించిన ఏమని చెప్తారు మనకి వివాహాలు కుదిర్చటము, Marriage bureaus లాంటివి కానివ్వండి, తర్వాత కొంతమంది ఇందులో ఇంజనీర్లు కూడా ఉండి బట్ ఇంజనీర్లు కూడాను పబ్లిక్ వెల్ఫేర్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్లో ఎక్కువ ఉండే వాళ్ళంతా కానీ రోహిణి మూడో పాదంలో ఉంటారని చెప్పాలన్నమాట.
Marriage bureaus.
వాళ్ళకు బెస్ట్ ప్రొఫెషన్స్. ఇక నాలుగో పాదంలో ఉన్న వాళ్ళకి మనం చూసుకుంటే వీళ్ళకి ఫ్రూట్స్ రిలేటెడ్ బిజినెస్ చాలా బాగా కలిసి వస్తుంది. అట్లానే మనకి గాజు ఐటమ్స్, గ్లాస్ రిలేటెడ్ ఐటమ్స్ కానివ్వండి, తర్వాత ఆయిల్ రిలేటెడ్ పెయింటింగ్స్, తర్వాత పాడి పంటకు సంబంధించి, చేపలకు సంబంధించి, ఫిషరీస్కి సంబంధించి, తర్వాత స్వీట్ షాప్స్ వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అట్లానే రబ్బర్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ కానివ్వండి, అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రోడక్ట్స్, వీటిలన్నింటిలో కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలన్నమాట. సో వసుంధర గారు, మీరు అడిగిన విధంగా పాదం వైజ్ వాళ్ళకి సంబంధించిన ఆయుష్ ఎంత ఉంటుంది అనేది చెప్దాము. వీళ్ళు ఫస్ట్ పాదం వచ్చేటప్పటికి మనకి స్టాండర్డ్ స్క్రిప్చర్స్ ప్రకారం కనుక చూసుకుంటే ఫస్ట్ పాదం వాళ్ళకి 86 ఇయర్స్ ఉంటుందండి. సెకండ్ పాదం వాళ్ళకి 83 ఇయర్స్, తర్వాత రోహిణి థర్డ్ పాదం వాళ్ళకి 85 సంవత్సరాలు, 85 ఇయర్స్ ఉంటుంది. తర్వాత రోహిణి ఫోర్త్ పాదం వాళ్ళకి వచ్చేటప్పటికి 100 ఇయర్స్, శత సంవత్సర దీర్ఘాయు అన్నట్లు వీళ్ళకి 100% 100 ఇయర్స్ ఆయుష్ మన పురాతన గ్రంథాల్లో సూచించబడింది. అదేవిధంగా వీళ్ళకి కొన్ని సెన్సిటివ్ ఇయర్స్ ఉంటాయి, టఫెస్ట్ ఇయర్స్ అనమాట, కలామిటీస్, క్రైసిస్ వచ్చే ఇయర్స్ ఉంటాయి అనమాట. ఇవి క్రైసిస్ వచ్చేటప్పటికి మోడరేట్ లైట్గా ఉండి మ్యాక్సిమం వాళ్ళకి ఆయుష్ గండం దాకా వెళ్ళిపోయే కూడా జరిగే అవకాశం ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు ఉన్న దశ భుక్తులను బట్టి లేదంటే మారక స్థానాలను బట్టి అది గమనించాల్సి ఉంటుంది ఇండివిజువల్గా. బట్ ఈ టైంలో వీళ్ళు టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇందులో పాదం వైజ్ రోహిణి ఫస్ట్ పాదం కనుక చూసుకుంటే వీళ్ళకి 4 ఇయర్స్కి ఒకటి, తర్వాత 12 ఇయర్స్కి 22 ఇయర్స్, 23 ఇయర్స్, 27, తర్వాత 43, 53, 68, 70, 71, 74 years. ఈ ఇయర్స్ చాలా టఫ్ అయిన సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ టైంలో గండాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఆ సమయంలో వీళ్ళు పెద్ద పెద్ద హెవీ ప్రాజెక్ట్స్ తీసుకోకుండా వదిలేస్తే చాలా బాగుంటుంది. అలాగనే 80 పాదం 2 వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి 5 ఇయర్స్ అప్పుడు 21 ఇయర్స్కి 32 years, 36, 52, 62, 77, 79, 80, 86 ఈ ఇయర్స్లో కూడాను వాళ్ళకి గండాలు ఉన్నాయని చెప్తారనమాట. తర్వాత థర్డ్ పాదం వాళ్ళు కనుక మనం చూసుకుంటే 3 years, 9 years, 13 years, 14 years, 21 years, 47 years, 48, 48, 52, 58, 68 ఈ సంవత్సరాల్లో కూడా వీళ్ళకి గండాలు ఉన్నాయి అని చెప్తారు. లేదంటే సెన్సిటివ్ పాయింట్స్ అని చెప్తారు, నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే సంవత్సరాలు అని చెప్తారు. అలా విధంగా మనకి ఫోర్త్ పాదం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి 8 years, 10 years, 16 years, 20, 21, 28, 54, 55, 55, 59 and 75, 85 ఈ ఇయర్స్లో వచ్చేటప్పటికి వీళ్ళకి ఆయుష్కు సంబంధించిన సెన్సిటివ్గా ఉండే పార్ట్స్ అని చెప్పాలి. లేదంటే వాళ్ళని మరణగండాలు లేదంటే గరణం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అగైన్ ఇది కన్ఫ్యూజ్ అయ్యి టెన్షన్ పడద్దు, ఎందుకంటే ఒక పూర్తి జాతకం కనుక చూస్తే మనకు అర్థమవుతుంది ఆ టైంలో వాళ్ళకి దశాభుక్తి ఏం నడుస్తుంది, వేరే వేరే ఫ్యాక్టర్స్ కూడా కన్సిడరేషన్ చేసుకొని ఇవి సెన్సిటివ్ పాయింట్స్ అని మనం చెప్పాలి.
అలాగే సురేష్ బాబు గారు, మరి ఇప్పుడు మీరు ఈ పాదం వైజ్ మనకి ఎవరికి ఏ టైంలో గండాలు ఉంటాయి, ఏ సంవత్సరంలో ఎలా ఉంటుంది అన్న విషయం తెలియజేశారు కదా, మరి వీరికి ఏమైనా పరిహారాలు ఏమైనా ఉన్నాయో తెలియజేస్తారా?
మనకి పరిహారాలు అన్నిటికీ ఉన్నాయండి. ముందుగా చెప్పుకున్నట్లు పరిహారం అనగానే 4-5 రకాలు మనకి పరిహారాలు ఉంటాయంటే మనకి యాత్రలు చేయమని చెప్తారు, ధ్యానం చేయమని చెప్తారు, ఆ తర్వాత పూజలు చేయమని, కరెక్ట్, దానాలు ధర్మాలు చేయమని చెప్తారు, యోగా మెడిటేషన్ చేయమని చెప్తారు.
దానాలు చేయమని చెప్తారు.
ఇలా చాలా 4-5 రకాలుగా చేసుకోవాలి. అలానే మనం ఇంటరాక్ట్ అయ్యే మనుషుల యొక్క ప్రభావం ఉంటుంది, అలానే మనం ఉపయోగించే వస్తువులకు వాటి వల్ల ఉపయోగం ఉంటుంది, వేసుకునే బట్టలు, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మన జన్మ నక్షత్రానికి సంబంధించి మన జాతకంలో ప్లానెట్ యొక్క కాంబినేషన్కి సంబంధించి ఏది బెస్ట్ తెలుసుకొని ఉంటే మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ కలామిటీస్ వచ్చినప్పుడు అవన్నీ మనకి షీల్డ్ లాగా ఉండి ఉపయోగపడుతూ ఉంటాయని చెప్పుకోవాలి. ఇందులో ఏళ్ళకి వచ్చేటప్పటికి స్వాతి నక్షత్రంలో ఆ మెన్షన్ చేసిన ఇయర్స్లో పనులు చేయకుండా ఉంటే బెస్ట్. తర్వాత వేద వృక్షం వీళ్ళకి మద్ది చెట్టు, ఆ టైంలో ఆ చెట్ల చుట్టూ ఎక్కువగా వెళ్ళకుండా ఉంటే చాలా బెస్ట్. శత్రు చెట్టు వచ్చిన పనస చెట్టు, జువ్వి చెట్టు కూడా అంటారు, ఇవి అవాయిడ్ చేయాలి. అంతేకాకుండా వీళ్ళకి ఆ టైంలో ఎక్కువగా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి హెవీ బిజినెస్లు తీసుకోవటం, కొత్త కొత్త ప్రాజెక్టులు చేసుకోవటం, ఓవర్లోడ్ తీసుకునే పనులు అవాయిడ్ చేస్తే చాలా బెటరు. ఆ టైంలో వీళ్ళు ఇంటర్నల్గా యోగా చేసుకోవటం, మెడిటేషన్ చేసుకోవటం, బుక్స్ చదువుకోవటం, ఒక టైంలో వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేసుకోవటం గురించి ఆశ్రమాలు తిరగటం, ఈ పనులను చేస్తే తీర్థయాత్రలు చేస్తే చాలా కలిసి వస్తుంది. ఇంతే కాకుండా ఆ టైంలో వాళ్ళకి కొంచెం సెన్సిటివ్ అవ్వాలి హెల్త్ విషయంలో, వేరే వేరే విషయంలో. ఎక్కడైనా కనుక ప్రాబ్లమాటిక్గా ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేసుకోవటం కానీ, లేదంటే హోమం చేయించడం కానీ, లేదంటే వాళ్ళకి ధనం ప్రకారం కనుక ఎక్కడైనా మధ్యలో స్ట్రక్ అయ్యి ఉంటే కనుక కుబేర పాశుపత అభిషేకం చేసుకోవటం కానీ, లేదంటే కొంతమంది భార్యాభర్తల మధ్య సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి.
అవును, ఇష్యూస్ ఉంటాయి.
అవి ఈ టఫ్ టైంలో ఇంకా అవి కూడా బాధ పెడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి భార్యాభర్తల అన్యోన్యతకి అన్యోన్య కుబేర పాశుపత హోమం కానీ, అన్యోన్య పాశుపతం ఇలాంటి కొన్ని హోమాలు చేసుకుంటే వీటితో పాటు దేవాలయాలకు వెళ్ళటం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ నెగటివ్ ఇంపాక్ట్ తక్కువైపోతుందని చెప్పేసి మనకి పరిహార శాస్త్రంలో చెప్పారు. ప్లస్ వాళ్ళు కనుక మనకి ఏమైనా ఇండివిజువల్గా కనుక మనకి కనెక్ట్ అవ్వగలిగితే వాళ్ళ హారోస్కోప్ని ఇంకా విశ్లేషణ క్లీన్గా చూస్తే మనకి ఇంకా కరెక్ట్గా అర్థమవుతుంది. అంటే ఏవైతే వాళ్ళకి ఎక్కువగా నెగటివ్ ఇంపాక్ట్స్ మనం చూసి కనుక వాళ్ళకి సరి చేసి కనుక సజెషన్స్ ఇస్తే ఇంకా బాగుంటుందని ఇది మనకి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడిందండి.
అలాగే సురేష్ బాబు గారు, మరి మనకి ఈ రోహిణి నక్షత్రంలో ఈ పాదం వైజ్ 4 పాదాల వారికి ఏ ప్రొఫెషన్ కలిసి వస్తుంది, కలిసి వచ్చే సంవత్సరాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.